విద్యార్థుల్లో విద్యతో పాటు క్రీడా స్ఫూర్తి కూడా ఉండాలని సరస్వతి కాలేజ్ చైర్మన్ రమణారెడ్డి అన్నారు. పెళ్లూరులోని శ్రీ సరస్వతి జూనియర్ కళాశాల ప్రాంగణం నందు మెగా స్పోర్ట్స్ వీక్ కార్యక్రమాన్ని కళాశాల యాజమాన్యం నిర్వహించారు. ముందుగా ఒలింపిక్ జ్యోతిని వెలిగించి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ రమణారెడ్డి మాట్లాడుతూ ఈ క్రీడల నందు 108 టీంలు పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. నేటి నుంచి 4 రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ క్రీడల నందు 96 మ్యాచ్లు నిర్వహించడం జరుగుతుందని వివరించారు. విద్యార్థులలో క్రీడా స్ఫూర్తిని నింపడానికి ఈ మెగా స్పోర్ట్స్ వీక్ని నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. గెలుపొందిన వారిని కూడా ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఇస్తున్నట్టు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సరస్వతి కాలేజ్ చైర్మన్ రమణారెడ్డితో పాటు డైరెక్టర్లు శంకర్ రెడ్డి, గణేష్ రెడ్డి, సిఈఓ సురేష్, ప్రిన్సిపల్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
LT2 రెండు లైన్లు వెళ్ళిపోవాలి, బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి. నాకు సార్ కొంచెం వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మొత్తం పూర్తిగా వెనక్కి వెళ్ళిపోండి. అరే మధ్యలో నుంచి కదరా, ఇటు కూడా పోవచ్చు. లక్ష్మణ్ సీనియర్ లక్ష్మణ్ ఇటు సీనియర్లు రెడీగా పెట్టుకో. మీరే సెక్షన్ రా చిన్న, మీరే సెక్షన్? LT4, ఇది LT4ఏగా. మీరు నిలబడి LT5 కొత్త లైన్ పెట్టి 7 పంపించండి ఇటు పక్కకి. పంపించండి సార్. వచ్చేసారు. రే రా వెనక్కి వెనక్కి వెళ్ళి. LT8 నిలబడి. LT8 మూడు లైన్లు పెట్టి LT8 ఏడొక లైన్ పెట్టు. రే ఏడొక లైన్ పెట్టు. కొంచెం ఎవరు తొంగి చూడొద్దు, స్ట్రైట్గా లైన్లో మీరు ఇచ్చినటువంటి ప్లేస్లో నిల్చోవాలి. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అంతా కూడా డిస్టర్బెన్స్ లేకుండా చూడాలి ఎక్కడ కూడా. దయచేసి మళ్ళీ ఈ డిసిప్లైన్, డిస్టర్బెన్స్ అనే వర్డ్ మళ్ళీ ఉపయోగించుకోకుండా చూసుకోవాలి అందరూ. ఎవరు కూడా చూడట్లేదులే అనేటటువంటి వద్దు. సో మనం అనుకున్న దాని ప్రకారం ఉదయం 8 దాకా కూడా వర్షం పడుతూ ఉంది బాగా, 8, 8:15 దాకా కూడా. దాని తర్వాత మనం మ్యాచెస్ జరగడానికి కానీ ప్రోగ్రామ్ జరగడానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా చక్కగా వెదర్ మనకి సపోర్ట్ చేస్తుంది. సో మీరందరూ గట్టిగా ఒక్క నిమిషం. ఓకే, thank you sir. రండి, మీరు స్పోర్ట్స్ వీక్ జ్యోతిని వెలిగించాలి. గోపి
Okay sir.
ఏది మౌత్ ఏదన్నా రెడీయా? మీ క్యాంపస్ మీ రిప్రజెంట్ చేసేటటువంటి పిల్లలు వెళ్తున్నారు. మొదటి రోజే కదా, 8 రోజులు ఉంది ఇక్కడ. కొంచెం మధ్యలో నిలబడ్డ వాళ్ళు సైడ్కి వచ్చేయండి సార్. ఫ్యాకల్టీ పని కొంచెం పక్క జరగండి, మళ్ళీ మారిపోతుంది, ఈవెన్ మారిపోతుంది.
Wisdom, Southern, flag hosting.
అరే ఫ్లాగ్ హోస్టింగ్ జరిగేటప్పుడు ఎవరు చప్పట్లు కొట్టద్దు.
హలో, వెళ్ళా. ఎంతసేపు పట్టుద్ది అంట ఆడికి వచ్చేలేక?
చిన్న సెల్యూట్. ఇది మనం పుట్టినటువంటి గడ్డకి మనం ఇచ్చినటువంటి గౌరవం. నెక్స్ట్ మనం చదువుతున్నటువంటి విద్యా సంస్థలకి మనం
వినపడుతుంది పంపేమన్నారు స్టార్ట్ చేస్తారు లోపు వాయిస్ అవన్నీ ఇందాక నుంచి వాయిస్ వాయిస్ అండి, ఈ కాకముందే.
Order. Salute. Order.
తగ్గించాలి.
ఈరోజు మనం స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని పురస్కరించుకొని ఈరోజు మనం మెగా గేమ్ స్పోర్ట్స్ ఒకటి మన శ్రీ సరస్వతి కాలేజీలో స్టార్ట్ చేసాము. మరి ఈ గేమ్స్ అనేవి చదువులో ఒక భాగము.
ఈ గేమ్స్ వలన పిల్లలకి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయనే ఆలోచనతోటి మరి ఈ గేమ్స్ ప్రతి విద్యా సంస్థలో జరపటం ఆనవాయితీ. ఇది ఒక టైం టేబుల్లో కూడా ఒక షెడ్యూలు గేమ్స్కి ప్రతి వారము ఒక 2 పీరియడ్స్ 3 పీరియడ్స్ మరి అరేంజ్ చేయటం జరుగుతుంది. ఈ గేమ్స్ వలన పిల్లలకి మానసిక ఉత్తేజము, శారీరక దృఢత్వము మరి ఏర్పడటమే కాకుండా హెల్దీగా ఉండటానికి, కొంత సంతోషాన్ని తీసుకోవడానికి, ఫ్రెండ్లీ నేచర్ ఏర్పడటానికి, ఒక టీం వర్క్గా మరి పిల్లలు ఎట్లా గెలుపు అనేది తీసుకోవాలి అనే దానికి ఈ గేమ్స్ అనేవి ఉపయోగపడతాయి. ఎక్కువ మంది పిల్లలు ఓటమిని తట్టుకోలేరు. ఎందుకంటే జనరల్గా విద్యార్థులు సంవత్సరం లాస్ట్లోనో లేకపోతే 10th క్లాస్లోనో ఒకసారి ఎగ్జామ్ రాస్తారు. ఆ ఎగ్జామ్ రాసినప్పుడు మరి వాళ్ళు అనుకున్న మార్కులు రాకపోతేనో లేకపోతే ఫెయిల్ అయిపోతేనో అది మొట్టమొదటి ఓటమిలాగా భావించి పిల్లలు చాలా రకాలుగా మానసికంగా ఇబ్బంది పడే మరి పరిస్థితులు ఉన్నాయి. అట్లానే ఇలాంటి గేమ్స్ జరిగినప్పుడు మరి ప్రతిరోజు గేమ్స్ జరిగినప్పుడు ప్రతిరోజు పిల్లవాడు ఓడిపోవటము గెలవడము అనేది జరుగుతూ ఉంటుంది. అంటే గెలుపోవటములు అనేవి వారికి అలవాటు పడతాయి. మరి ఓడిపోయినప్పుడు మనం ఏ విధంగా ఎందుకు ఓడిపోయాము, మనం టీం సరిగా టీం వర్క్ చేయలేకపోయాము, ఎట్లా చేస్తే మనం ఈసారి రేపు ఆడబోయే గేమ్స్లో మనం సక్సెస్ అవుతాము అని ఒక ప్రీ ప్లాన్డ్గా ఒక టీం వర్క్ తయారు చేసుకోవడము జరుగుతుంది. అట్లానే మరి గెలిచినప్పుడు కూడా గెలుపోవటములు మరి ఫ్రెండ్లీగా తీసుకొని మరి గెలిచిన వారు మరి టాలెంట్ ఉన్న పర్సన్స్ గెలుస్తారు, మరి టాలెంట్ తగ్గిన వాళ్ళు ఓడటానికి మన అందరం కూడా ఇష్టపడాలి. టాలెంటెడ్ని మనం ప్రోత్సహించాలి. మరి ఈ గెలుపోవటములు గెలిచిన వ్యక్తి మరి మన ఫ్రెండే అన్నట్టుగా ఓడిపోయే వాళ్ళు కూడా మరి అట్లా భావించినప్పుడు పిల్లల్లో స్నేహభావం పెంపొందుతుంది. మరి ఈ గెలుపోవటములకి అలవాటు పడ్డప్పుడే పిల్లవాడు మున్ముందు కూడా భవిష్యత్తులో లేదంటే అతని లైఫ్లో ఎన్నో రకముల ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకులను తట్టుకొని నిలబడటానికి మరి విద్యార్థి దశలోనే ఈ గేమ్స్ ద్వారా మరి ఓటమిని కూడా మరి ఓటమి గెలుపుకి పునాది అనుకుని భావించి మరి కష్టపడ్డప్పుడే ఇవన్నీ జరుగుతుంటాయి. మేము ఇంత మెగా మరి ఈ స్పోర్ట్స్ తయారు చేయడానికి కారణం ఏంటంటే మరి స్టూడెంట్స్ మరి టీవీల్లో పెద్ద పెద్ద ఒలింపియాడ్ గేమ్స్ చూస్తూ ఉంటారు. మరి ఆ గేమ్స్ ఆడేవాళ్ళు కానీ అరేంజ్ చేసేవాళ్ళు కానీ వాళ్ళు కూడా ఒక టైంలో మరి విద్యార్థి దశ నుంచే వచ్చిన వాళ్ళు. మరి వాళ్ళకు కూడా మరి వీళ్ళు కూడా ముందు ముందు ఫ్యూచర్లో మరి భావి భావిత పరులు వీళ్ళే కాబట్టి ఫ్యూచర్లో ఎలాంటి స్పోర్ట్స్ కానీ లేకపోతే ఇలాంటి మేనేజ్మెంట్ కానీ ఎప్పుడైనా వాళ్ళు చేయాల్సి వచ్చినప్పుడు ఒక రకమైన అవగాహన కోసం కూడా ఇది పిల్లలకు ఉపయోగపడుద్దని మేము మరి ఒక 4 రోజులు మరి ఒక వారం రోజుల నుంచి మరి directors Ganesh sir, Shankar sir, మా సిఓ సారు వీళ్ళందరూ మా ప్రిన్సిపాల్స్ కానీ డీన్స్ కానీ మరి నిత్యము కష్టపడి మరి వారం రోజుల నుంచి ఒక ప్లాన్ చేసి మరి ఒక 92 టీములు 108 గేమ్స్ ఏదో పెట్టారు. మరి ఇన్ని టీములు తయారు చేసి ఇంతమందిలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పెద్ద ఒలింపియాడ్ గేమ్స్ జరిగినట్టుగా ఇది అరేంజ్ చేయాలంటే దీని వెనక ఎంత తతంగం ఉంటుందో ఒకసారి మనం ఆలోచించాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఇదంతా స్ఫూర్తిగా స్టూడెంట్స్ కూడా తీసుకొని మున్ముందు మరి ఇలాంటి కార్యక్రమాలు మా స్టూడెంట్స్ కూడా చేయాలని, వాళ్ళు కూడా ఫ్యూచర్లో మంచి స్థాయికి ఎదిగి ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేయాలని నేను దేవుని కోరుకుంటూ వాళ్ళందరికీ మరి ఆ శక్తియుక్తులను దేవుడు ప్రసాదించాలని నేను మీ అందరి సమక్షంలో నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి.